తెలియచేస్తా ఉంది.
తానేలంక
మరి ఆ ఇంటి వారు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ?
బర్త్డే కార్యక్రమానికి వచ్చాం ముమ్మిడివరం.
గ్లోరీ ఇంటి వారు ఉన్నారు ఇక్కడ? కూర్చున్నారా? మరి ఆ బాబుని తీసుకొని తప్పక వారు కూడా ఈ కృతజ్ఞత ప్రార్థనలో పాలొందుట అనేది చాలా ఆశీర్వాదకరమైన విషయం. కనుక వారు కూడా తప్పక రావాలి. ఎందుకంటే కూటమి ఎవరి కోసం అంటే, ఈ ప్రార్థన ఎవరి కోసం అంటే పురస్కరించుకొని కొద్ది మాటలు మరి అలాగే కూడి వచ్చిన సహోదర సహోదరులు మీకు అందరికి కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో మరి ఇక్కడికి మేము కూడా రావడం జరిగింది. కనుక ప్రియమైన వారులారా, ఇక్కడ చక్కని సందర్భం మనం చూస్తున్నాం. పౌలు గారు ఆనాడే దేవుని ఆత్మ ద్వారా రెండు కుటుంబాల గురించి మాట్లాడుతున్నారు. చూడండి ఒకసారి 14 వచనం. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో అన్నాడు. మంచిది పిల్లరా, ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. అంటే దేవాది దేవుడైన ప్రభువారు ఒక కుటుంబాన్ని కలిగి ఉండాలనే ఉద్దేశం ఆయనకు ఆది నుండే కలిగి ఉన్నాడు ఆయన. పిల్లరా, కుటుంబము అనేది ఆయనకు కావాలి. అంటే కుటుంబం అనేది ఉంటే దానికి తండ్రి ఉంటారు, తల్లి ఉంటుంది, పిల్లలు ఉంటారు. ఆ తర్వాత అందులో ఆ పుట్టే ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబానికి సభ్యులవుతూ వారసులవుతూ ఉంటారు. నిజమేనంటారా? స్తోత్రం కలుగును కాక. ఇప్పుడు జోయల్ కంటే ముందు పుట్టిన వారు ఉన్నారు. వారు కూడా ఎవరు, ఎవరి ఇంటి వారు? గ్లోరీ ఇంటి వారు. అంటే వారి ఇంటి పేరు తిల్లపూడి. చూసారండి, తిల్లపూడి ఇంటిలో ఇప్పటికి నలుగురేనండి, నలుగురు బిడ్డలు. పిల్లల ఒకరి తర్వాత ఒకరు నేను ఆ కుటుంబంలోనికి వెళ్ళాలి, నేను ఆ కుటుంబంలోనికి వెళ్ళాలి అని వారిలో కలిగినటువంటి, అంటే వారికి తెలుసా అండి అంటే నిజానికి మనకు తెలియదు ఏ కుటుంబంలోనికి పడుతున్నాం అనేది మనకు తెలియదు. కానీ ఆ బిడ్డ పుట్టిన తర్వాత అనుకుంటాడు, నేను ఫలానా కుటుంబంలో తిల్లపూడి వారి కుటుంబంలో నేను జన్మించాను. మీ ఇంటి పేరు ఏంట్రా వెంటనే చెప్తాడు. మీ డాడీ పేరు వెంటనే చెప్తాడు. ఎందుకంటే ఆ ఇంటిలో ఒక సభ్యుడిగా లేక వారసుడిగా అతడు జన్మించడం అతనికి గర్వకారణం. పిల్లరా, ఒక కుటుంబాన్ని కలిగి ఉండాలి అనేది మనకెంత ముఖ్యమో, మనకంటే ముందే మన పరమ తండ్రి ప్రభు అయిన దేవుడు మనమందరినీ ఆయన కలిగి ఉండాలనుకోవడం గొప్ప విశేషం. స్తోత్రం కలుగును గాక. మనము మన కుటుంబాల్లో నుండి వస్తే ఆయన ఏమనుకున్నాడంటే, ఈ భూమి మీద సకల వంశములలో జన్మించిన ప్రతి ఒక్కరూ ఆయన పిల్లలు కావాలని, ఆయన బిడ్డలుగా జీవించాలని, ఆయన బిడ్డల్లో ఆయన రూపం చూసుకోవాలని, భూమి మీదకు పంపించబడిన ప్రతి కుటుంబంలో ఆయన కనబడాలని, ఆయన మనసు ఉండాలని, ఆయన స్వభావం ఉండాలని ఆది నుండి ఒక ప్రగాఢమైనటువంటి చక్కటి ప్రణాళిక మన యందు కలిగి ఉన్నాడు అని చెప్పడానికి సందేహం లేదు. నా చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా. అయితే పిల్లరా, ఒక కుటుంబాన్ని ఆయన మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. అది మనకు తెలుసు. ఆదాము అనే ఒక మనుషుని ద్వారా ఆయన ఒక కుటుంబాన్ని భూమి మీద నిర్మించాడు. భూమి మీదకు వచ్చిన తర్వాతనే మనము ఎవరిమో మనకు తెలిసింది, నీవెవరివో నీకు అర్థమైంది. అవునండి, ఈ భూమి మీదకు రాకముందు మరొక కుటుంబం ఉందంట. అది ఎక్కడుంది పిల్లారా? పరలోకమందు ఉన్నదని. హల్లెలూయా. అంటే 2000 సంవత్సరాల క్రితమే పౌలు గారిని దేవుడు ఎంతవరకు తీసుకుని వెళ్ళాడంటే, భూమి మీదకి నీవు నేను అంటే పిల్లారా 6000 సంవత్సరాలైంది ఇప్పటికి బైబిల్ ప్రకారముగా. అంటే ఆదాము దగ్గర నుండి లెక్క పెట్టుకుంటూ వస్తే పిల్లరా 6000 సంవత్సరాల తర్వాత మనము, మీరు మీ కుటుంబంలో జన్మించారు, నేను నా కుటుంబంలో జన్మించాను. కనుక ఎప్పటికీ నా అడ్రస్ మారదు, నా ఇంటి పేరు మారదు. నా పేరు మార్చుకోవచ్చు, కానీ ఇంటి పేరు మారడానికి వీల్లేదు. ఎందుకంటే ఆధార్ కార్డుగా అంతా లింక్ అయి ఉండాలి. అది లేకపోతే అసలు భూమి మీద నువ్వు పుట్టావా లేదో కూడా ఎవరికి తెలియదు. అంతగా ఈ చివరి కాలానికి ఆధార్ అనే కార్డుని అన్నింటికి ముందు ఫస్ట్లో ఏమన్నారంటే, ఆధార్ కార్డు అనేది ఏమీ కాదు, కేవలం మీ నేటివిటీ, మీరు ఎక్కడ పుట్టారు ఏమిటి అని తెలుసుకోవడానికే, దీనివల్ల ఏమీ కాదులే, ఇది చాలా అసామాన్యమైనది ఈ కార్డు అన్నారు ఫస్ట్లో అది వచ్చినప్పుడు. ఆ తదుపరి నేటికి ప్రతి బ్యాంక్ అకౌంట్కి, ప్రతి పనికి, ప్రతి దానికి, రిజిస్ట్రేషన్కి ఏమి, దానికేమి, దీనికేమి, ఇప్పుడు కనీసం బస్సు ఎక్కడానికి స్త్రీలకు దేనితో పని వచ్చింది? నిజంగా పిల్లరా, ఏదైతే ఇది ఏమి కాదులే అనుకున్నామో ప్రారంభంలో, ఇప్పుడు ఇదే అంతటికి మూలమైంది, ఆధారమైంది. అందుకనేమో దానికి ఆధారాన్ని పేరు పెట్టారు. మరి నిజంగా ఒక కుటుంబంలో ఒక కుటుంబాన్ని మనం కలిగి ఉన్నామని, కుటుంబంలో జన్మించామని, మన యొక్క మన స్థానికం అంటే నేటివిటీ, ఎక్కడ పుట్టాం, ఎవరు మనం, నీవెవరమై ఉన్నావు అనే విషయాన్ని నువ్వు గ్రహించడానికి ఆధార్ ఎంత ముఖ్యమైతే, మరి ఈ లోకమునకు రాకముందు నీవు నేను కూడా ఎక్కడి నుంచి వచ్చాము అనేది కూడా అంత ముఖ్యమే. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆధార్ అనేది ఏ ఊరు, ఏ పల్లె, ఏ వాడ, ఆ డోర్ నెంబర్ ఏమిటి, ఏ మండలం నీది, ఏ జిల్లా అని తెలియచేస్తా ఉంటే, పిల్లరా, ఈ భూమి మీదకి నీవు నేను రాకముందు, అంటే ఇప్పుడు జోయల్ ఈ ఇంటిలోనికి రాకముందు ఎక్కడున్నాడు, నీవు నేను పుట్టక ముందు ఎక్కడున్నామో, మన ప్రవక్త అంటాడు, పరలోక సంబంధమైన కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ముందు అక్కడ ఉన్న వారంతా భూమి మీదకు వస్తా ఉన్నారు. హల్లెలూయా. అలాగే దేవుని ప్రవక్త మరలా చెప్తాడు మరో మాట, పరలోకములో నుంచి అనేకులు భూమి మీదకు వస్తా ఉంటే పాతాళములో నుంచి కూడా కొందరు వస్తా ఉన్నారట. ఆమేన్, హల్లెలూయా. పాతాళములో నుంచి వచ్చిన వారు ఇక వారికి మారు మనసు అంటే గిట్టదు, రక్షణ అంటే వారికి తెలియదు. వారికి ఇక దైవ సంబంధమైన చింతన, భావన, ఆలోచన, తలంపు ఇక ఏమీ కలుగదు, కలుగదు, కలగదండి. వారు పుడతారు, లోకంలోకి వస్తారు, వారు ఆయా కుటుంబాల్లో జన్మించి కుటుంబాల్లో జీవించి చివరికి వారు ఎందుకు వచ్చారో, ఎందుకు జీవించారో, తిరిగి ఎందుకు వెళ్ళిపోతున్నారో అనేది కూడా వారికి తెలియనే. అందుకే అంటారు, రే చచ్చిపోయిన తర్వాత ఎవడు చూడొచ్చాడు రా అంటారు. ఇంతకీ పిల్లారా, ఎవరు చూడొచ్చారు అనంటే చూచి వచ్చిన భక్తులు మనకు దేవుని గ్రంథంలో కనబడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఈ దినం మనము ఒక చక్కని విషయాన్ని ఈ దినం నేర్చుకోవడానికి సిద్ధపడాలి. ఈ దినము నీవు బైబిల్ పట్టుకున్నావంటే, ఈ దినము రక్షణకు నువ్వు అది విలువైనది అని స్థానం ఇచ్చావంటే, ఈ రక్షణలో చాలా గొప్ప కార్యముందని, ఈ రక్షణ లేకపోతే మనిషికి జీవమే లేదని, కనుక ఈ వాక్యము మన జీవితంలోనికి వచ్చి అది మన జన్మ కర్మ ప్రతి పాపములను కడిగి శుద్ధీకరిస్తుందని గ్రహించగలిగినప్పుడు ఆత్మ మనలోనికి వచ్చి ఆయన నివాసం చేయడం ప్రారంభిస్తాడు. అదే రెండవ జన్మ. మొదటి జన్మ నేను నా ఇంటిలో నా తల్లి తండ్రి ద్వారా నేను ఈ లోకంలోనికి వచ్చాను. అలాగే నా ప్రియ దేవుని బిడలారా, మీలో ప్రతి ఒక్కరూ తల్లి తండ్రి ద్వారా మీరు మీ కుటుంబంలోనికి తీసుకొని రాబడ్డారు.
అలా తీసుకుని రాబడిన తర్వాత మన గుణగణాలన్నీ ఎవరివి? తల్లి లక్షణాలు కొన్ని, తండ్రి గుణగణాలు కొన్ని మనలో కనబడతా ఉంటాయి. ఆ నడక, ఆ మాట, ఆ చేతులు ఊపడం, ఆ చేతులు సైగ చేయడం, పాటలు పాడడం, ఆ కనుచూపు, అలాగే ఎవరివండి ఈ పోలికలన్నీ? తల్లి తండ్రి నుండి. కారణం ఏంటి? ఆ తండ్రి యొక్క బీజము తల్లి ఆ అండాశయంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పిండముగా నీవు నేను సిద్ధపరచబడతాం. కనుక ప్రియులారా, తల్లి తండ్రి ద్వారా వచ్చిన ఆ క్రమమే అది. నీవు ఒక రక్త మాంసములు కలిగి ఈ లోకంలోనికి వచ్చావు, నేను కూడా రక్త మాంసములు కలిగి ఈ లోకంలోనికి వచ్చాను. నా ఇంటి పేరుతో నేను గుర్తించబడ్డాను. హల్లెలూయా. మరోసారి దేవునికి స్తోత్రం చెప్తాను. మీ ఇంటి పేరుతో మీరు గుర్తించబడతారు ప్రతి ఒక్కరు కూడా. ఎంత సామాన్యమైన కుటుంబంలో పుట్టినా కానీ, అది ధనిక వంశంలో పుట్టినా కానీ, ఎవరైనా ఆ ఇంటి పేరుతో వారు గుర్తించబడాల్సిందే. దానితోనే అనుబంధాలు, రక్త బంధాలు, స్నేహాలు ఇవన్నీ దానితోనే ముడిపడి ఉంటా ఉన్నాయి. అయితే పిల్లరా, ఎంతవరకు ఇవన్నీ, ఈ బంధాలు ఎంతవరకు? భూమి మీద మనమున్నంత వరకు. స్తోత్రం కలుగును గాక. అయితే నా ప్రియ దేవుని బిడలారా, ఈ లోకములో నుంచి మనము పిల్లరా ఒక నిజమైన రక్షణ, నిజమైన వాక్య సత్యము తెలియకుండా, నిజ దేవుని గురించిన సత్యం తెలియకుండా మనం వెళ్ళిపోతే ఏమిటి ప్రయోజనం మనకి? మనం పుట్టామని తెలిసింది, అందరికీ సంతోషమే. నీవు ఆనందంగా ఉన్నావు, నేను ఆనందంగా ఉన్నాను. అయితే ఎవరి కొరకు మనము ఈ లోకంలోనికి వచ్చాం, ఎందుకొరకు బ్రతుకుతున్నాము అనేది తప్పక మనం గుర్తించాలి. పరలోకములో నుంచి వచ్చిన ప్రతి వ్యక్తి, ఎందుకంటే బైబిల్ అంటుంది, అది నా మాట కాదండి, పరలోకమందు మొట్టమొదటిసారిగా కుటుంబం అనేది ఎక్కడ పిలువబడిందట? అందరూ చెప్పాలి. అదే విశ్వాసులైనా చెప్పండి, చెప్పండి అమ్మా. ముందుగా కుటుంబం అనేది పరలోకమందు పిలువబడిందట. మీరు చదివారుగా, చదవండి మళ్ళీ మళ్ళా. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము. మొదటిగా కుటుంబం అనేది ఎక్కడ ప్రారంభించబడింది మనకు తెలియబడతా ఉంది వాక్యం. అందుకే తప్పక మనలో ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని చక్కగా చదవాలి.
తర్వాత దాన్ని ప్రార్థనాపూర్వకంగా ధ్యానించాలి. ఇప్పుడు తప్పులు పట్టుకోవడానికి వెతికితే తప్పులుగానే కనపడుతుంది బైబిల్. ఒప్పుగా చదివితే ఒప్పుగానే కనపడుద్ది. ఉప్పుగా చదివితే ఉప్పుగానే ఉంటది. ఉప్పు రుచిగా ఉన్నట్టు. స్తోత్రం కలుగును గాక. అంటే మనుషుడు ఏ దృష్టితో, ఏ ఉద్దేశముతో బైబిల్ చదవడం ప్రారంభిస్తే అలాగనే కనబడుతుంది. కానీ ఈ దినం పరము నుండి దిగి వచ్చిన వ్యక్తి అతడు పరసంబంధమైన మనసుతోనే చదువుతాడు.